హాయ్, హలో చిన్న బేబీలు అందరూ బాగున్నారా? నేను చెప్పిన కథ మీకు బాగానే అర్థమైందా? వింటున్నారా నా కథ? మొన్న చెప్పుకున్నాం కదా మా ఆశ ఎలుగుబంటి కథ. అలాగే ఇప్పుడు ఒక మంచి కథ చెప్పేసుకుందాం. ఆ కథ పేరు వెండి చేప పిల్ల కథ అన్నమాట. అనగనగా ఓ కొండ పక్కనున్న సరస్సులో ఓ వెండి చేప పిల్ల నివసించేది. అదే సరస్సులో ఎర్రటి ముక్కున్న తెల్లటి రాజహంస కూడా నివసించేది. ఓ రోజు హంస వెండి చేప పిల్ల దా తారసపడింది. హంస దాన్ని తినేద్దాం అనుకుంది. వెండి చేప పిల్ల ఇలా ప్రార్థించసాగింది. రాజహంస గారు, రాజహంస గారు, దయచేసి నన్ను చంపొద్దు, నా ప్రాణాలు కాపాడండి. రాజహంస ఇలా అంది, సరే, నిన్ను నేను వదిలేస్తాను. ఈ సరస్సు పైనున్న మంచు వల్ల నా కాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. నాకు చక్కని బూట్ల జతని సంపాదించు. బూట్లు లేకుండా తిరిగి వచ్చావో నీ పని అయిపోయినట్లే. వెండి చేప పిల్ల సరస్సంతా గాలించింది. చివరకు సరస్సు అడుగున కూడా వెతికింది. ఎంత వెతికినా బూట్ల జత మాత్రం కనిపించలేదు. నిరాశ చెందింది. చివరకు సరస్సు ఒడ్డు పక్క దగ్గరున్న రెల్లుగడ్డి పొదల వద్దకు చేరింది. బిగ్గరగా ఏడవసాగింది. చేపపిల్ల ఏడుపును ఓ ఆకుపచ్చ కప్ప వినింది. ఓ వెండి చేప పిల్ల, వెండి చేప పిల్ల, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం కష్టమొచ్చింది అని అడిగింది కప్ప. వెండి చేప పిల్ల తన కథంతా చెప్పి తన దురదృష్టానికి బాధపడింది. ఆకుపచ్చ కప్ప ఇలా అంది, నేను నీకు సాయం చేస్తాను, కానీ నువ్వు ఇక్కడే ఉండు, నా కోసం ఎదురు చూడు. సరేనంది చేపపిల్ల. ఆకుపచ్చ కప్ప ఒడ్డుకు బాగా దగ్గరగా ఉన్న గడ్డి పొదల దగ్గరకు వెళ్ళింది. బెక్ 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 అని అరవసాగింది. ఒడ్డు ఒడ్డు పక్కనున్న విల్లో చెట్టుపై కూర్చొని ఉన్న ఓ పిచ్చుక పిచ్చుక కప్ప అరుపులు వినింది. క్రిప్ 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 అని పిచ్చుక అరవసాగింది. ఆకుపచ్చ కప్ప, ఎందుకు అరుస్తున్నావు? నీకు ఏ సాయం కావాలి అని అడిగింది పిచ్చుక. కప్ప వెండి చేప పిల్ల కథ అంతా చెప్పింది. తన బూట్ల జత తనకు బూట్ల జత ఎంత అవసరమో వివరించింది. పిచ్చుక ఇలా అంది, నేను నీకు సాయం చేస్తాను, కానీ నువ్వు ఇక్కడే ఉండు, నా కోసం ఎదురుచూడు. సరేనంది ఆకుపచ్చ కప్ప. పిచ్చుక ఎగురుకుంటూ సరస్సు పక్కనున్న ఓ గ్రామానికి వెళ్ళింది. అక్కడ ఓ ఇంటి పెరడులో ఓ చిన్న పాప ఆడుకుంటూ ఉంది. ఆ పాప పేరు నటలోష్కా. క్రిప్ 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 అని పిచ్చుక అరవసాగింది. ఓ బుజ్జి పిచ్చుక, ఎందుకు అరుస్తున్నావు? నీకు ఏ సాయం కావాలి అని అడిగింది పాప. పిచ్చుక వెండి చేప పిల్ల కథ అంతా చెప్పింది. చేపపిల్ల బూ చేపపిల్ల బూట్ల జత లేకుండా రాజహంసకు రాజహంస వద్దకు వెళ్తే ప్రాణగండం ఉందని వివరించింది. సాయం కావాలని అర్థించింది. చిన్న పాప ఇలా అంది, నేను నీకు సాయం చేస్తాను, కానీ నువ్వు ఇక్కడే ఉండు, నా కోసం ఎదురుచూడు. సరేనంది పిచ్చుక. పాప ఇంట్లోకి వెళ్ళి తన ఎర్రటి అందమైన బూట్ల జతను తీసుకొచ్చి వాటిని పిచ్చుకకి ఇచ్చింది. పాప పిచ్చుకతో ఇలా అంది, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత వేగంగా వెళ్ళి వెండి చేప పిల్ల ప్రాణాలు కాపాడు. పిచ్చుక కృతజ్ఞతలు తెలిపింది తెలిపింది. వాయు వేగంతో ఎగురుతూ ఆకుపచ్చ కప్ప వద్దకు చేరింది. బూట్ల జతను ఇచ్చింది. కప్ప పిచ్చుకకు కృతజ్ఞతలు తెలిపింది. పాప ఆ కప్ప ఆ బూట్ల జతను వెండి చేప పిల్లకు అప్పగించింది. వెండి చేప పిల్ల కప్పకు కృతజ్ఞతలు తెలిపింది. ఎర్రని ఎర్రటి అందమైన బూట్ల జతను తీసుకెళ్ళి రాజహంసకు ఇచ్చింది. అవి హంస పాదాలకు చక్కగా సరిపోయాయి. చేపపిల్ల జోలికి తను జీవితంలో రానని మాట ఇచ్చింది రాజహంస. ఎంతో ఆనందించింది చేపపిల్ల. ఈ విషయాన్ని ఆకుపచ్చ కప్పతో చెప్పింది. నన్ను కాపాడినందుకు కృతజ్ఞతలు నేస్తం అంది వెండి చేపపిల్ల. కప్ప పిచ్చుక గురించి, చిన్న పాప గురించి చెప్పింది. వెండి చేప పిల్ల తన కృతజ్ఞతల్ని పిచ్చుకకు, చిన్న పాపకు కూడా చెప్పమని అభ్యర్థించింది. ఆకుపచ్చ కప్ప ఈ విషయాన్ని పిచ్చుకకు చెప్పింది. పిచ్చుక ఈ సంగతి పాపకు చెప్పింది. పాప ఆనందంతో చిరునవ్వు నవ్వింది. ఇదండి నా చిన్నారి నేస్తాలు వెండి చేప పిల్ల కథ. మీరు మీ స్నేహితులకు ఇలాంటి సాయం ఏదో చేసే ఉంటారు. ఆ కథ నాకు చెప్తారు చెప్తారు కదూ. బాగుందా ఈ కథ? అలాగే మరో మళ్ళీ మంచి మంచి కథలు చెప్పుకుందాం. అంతవరకు ఈ కథ వింటూ ఉండండి. మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఈ కథ వింటూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్తూ ఉండండి. ఓకేనా? Bye bye.